ఇండ్లకు సూటి పెడితే పడతలు పడితే పడితే లేకుంటే లేదు. అదే వైన్స్లకు సొర్రితే పైసలు దొరకకున్నా ఇంత దూపనన్న తీరుతది. అట్లనే గుళ్ళలకు పోతే హుండీలున్న చిల్లర చిక్కలు అమ్మవారి నగలు దొరికితే దొరుకుతుండొచ్చు. బడులను దోసుకుందామంటే కంప్యూటర్లు షాక్ పీసులు తప్ప ఏముండే. అదే బ్యాంకుకో ఏటీఎంలకో కన్నమేసిందంటే పక్కా పడతలు పడే కోపుంటది. అగో అట్లనే అనుకొని ఓ గ్యాంగ్ దేని మీద నజరేసిందంటే.
బోని ఏస్తానికి వస్తుండ్రనుకుంటే బొడ్లకెళ్ళి తుపాకులు తీసి చల్ నడువనుకుంటా లోపలికి నూక్కవైన్రు. బంగారం లాకర్ తాళాల్ది అని గాల్లె గాలుస్తే ఒకలుకు దెబ్బ దాకింది. షాపోళ్ళు అటు ఇటు పుణుకులాడుతుండే వరకు ఆల్చమైతే అందరం దొరుకుతామని జప్పునే జారుకున్నారు కాకలు.
तो सिल्वर आइटम्स और थोड़ा बहुत लेके गए हैं, उसका कितना वैल्यू कितना है वो सब देख रहे हैं।
ఉత్త చేతులతోటి పోతే ఇజ్జత్ పోతదని ఓ కిలమంతా ఎండెత్తుకుపోయిర్రట. హైదరాబాద్ చందానగర్లా పేరు పోయిన ఓ పెద్ద బంగారం దుకాణంలకు జొర్రవడ్డరు ఆరుగురు పనిమంతులు. అది కూడా పొద్దుగాల 10:30కు షట్టర్ తెరవంగానే సీక్రెట్ కెమెరాలను గాల్చిండ్రట, సినిమా రికార్డు కావద్దని. పర్తలు పడతట్టు లేవని అర్థం కాంగనే పత్తాకు లేకుండా పరారైన్రు. ఆ బడవెగా లెవలు ఏడికెళ్ళొచ్చిర్రో దొరకబట్టే పని నడుస్తుందిగా. చిన్న చిన్న ఇండ్లు వెయ్యిలు దోషినా ఒకటే, ఇదొక్కటి దోషినా ఒకటే అనుకున్రో ఏం పాడో.